లోక్సభ స్పీకర్ ఎన్నిక ఆసక్తి రేపుతోంది. విపక్షం తాము ఎంత బలంగా ఉన్నామో నిరూపించుకోవడానికి ఈ ఎన్నిక అవకాశంగా మారింది. తటస్థులు ఎటువైపు ఉన్నారో కూడా తేలబోతోంది.
లోక్సభ స్పీకర్ ఎన్నిక ఉత్కంఠభరితంగా మారింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత లోక్సభ చరిత్రలో తొలిసారి స్పీకర్ ఎన్నిక జరగబోతోంది. పైకి ఎన్డీఏ కూటమికే స్పష్టమైన ఆధిక్యం కనిపిస్తున్నప్పటికీ ఇండియా కూటమి కూడా గట్టి పోటీ ఇస్తోంది. చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ తన అభ్యర్థిగా సురేష్ను బరిలో దింపింది. స్పీకర్ ఎన్నికపై ఏకాభిప్రాయం కోసం చాలా ప్రయత్నాలు జరిగాయి. విపక్షాల మద్దతును కూడగట్టే బాధ్యతను కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అప్పగించారు. అయితే ప్రోటెం స్పీకర్ విషయంలో బీజేపీ, కాంగ్రెస్ మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఈ ప్రయత్నాలు బెడిసికొట్టాయి. ప్రోటెం స్పీకర్గా బీజేపీ నుంచి భర్తృహరి మెహతాబ్ను నియమించడంతో కాంగ్రెస్ తప్పకుండా ఎన్నికల బరిలో దిగాలని నిర్ణయించింది. స్పీకర్ ఎన్నికపై ఏకాభిప్రాయం కోసం విపక్షాలతో మూడుసార్లు చర్చలు జరిపామన్నారు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్. అయినప్పటికీ డీల్ కుదరలేదన్నారు. డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షాలకిస్తే స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవమయ్యే అవకాశముంది. కానీ డిప్యూటీ స్పీకర్ పదవిని కూడా విపక్షాలకిచ్చేందుకు బీజేపీ సిద్ధంగా లేదు. ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమే అవుతుందన్నారు కాంగ్రెస్ స్పీకర్ అభ్యర్థి కె సురేష్. పార్లమెంటు సాంప్రదాయాన్ని మోదీ కాలరాస్తున్నారని ఆయన విమర్శించారు. కీలకమైన నిర్ణయాల్లో విపక్షాల సలహాలు మీరు తీసుకోవాల్సిందే. స్పీకర్ ఎంపిక కూడా ఇందుకు మినహాయింపు కాదని అంటోంది ఇండియా కూటమి. స్పీకర్ ఎన్నికల్లో గట్టి పోటీ ఇస్తే రానున్న రోజుల్లో అయినా ప్రభుత్వ తీరు మారుతుందన్న అంచనాలో కూటమి నేతలున్నారు. మరోవైపు 7 ఎంపీలు ప్రమాణం చేయలేదు. దీంతో వాళ్లు స్పీకర్ ఎన్నికల్లో ఓటేసే అవకాశం లేదు. ఎన్డీఏ కూటమి స్పీకర్ అభ్యర్థిగా మరోసారి ఓం బిర్లా రంగంలో దిగారు. ప్రస్తుతం లోక్సభలో బలాబలాలు చూస్తే ఎన్డీఏ కూటమికి 293 మంది సభ్యులున్నారు. ఇండియా కూటమికి 234 మంది సభ్యుల బలం ఉంది. ఏ కూటమిలోనూ లేని సభ్యులు 16 మందున్నారు. ఎలా చూసినా ఓం బిర్లా స్పీకర్ కావడం లాంఛనమే. అయినా దేశ చరిత్రలో స్పీకర్ ఎన్నిక జరగడం అత్యంత చర్చనీయాంశంగా మారింది. స్పీకర్ ఎన్నిక తటస్థ పార్టీలు ఎటువైపున్నాయో తేల్చబోతున్నాయి. ముఖ్యంగా వైసీపీ లాంటి పార్టీల అభిప్రాయం ఇప్పటికే వెల్లడైంది. ఎన్డీఏ అభ్యర్థి ఓం బిర్లాకు వైసీపీ మద్దతు ప్రకటించింది.